ఈరోజు జగన్ గారి పరిపాలన 55 నెలలుగా ఎంత వైభవంగా ఉందో మనందరం చూస్తున్నాం కళ్ళతో. అందుకే రాళ్ళు ఎక్కువగా పడతా ఉంటాయి, రాళ్ళు ఎక్కువగా పడతా ఉంటాయని చెప్పడంలో ఏమాత్రం సందేహమే లేదు. చూడండి, రైతు భరోసా ఎంత చక్కటి ప్రోగ్రాం, ఎంతోమంది రైతులకి భరోసాగా ఉన్న గవర్నమెంట్ ఇది. కనుక ఈ సమయంలో రైతులందరూ కూడా మేము భరోసాగా ఉంటాం మరలా ఈ గవర్నమెంట్కి అని అంటుంటే కాదు అంటున్నారు చాలామంది. ఏది ఏమైనప్పటికీ చూడండి, రైతు భరోసా ప్రోగ్రాం ఏంటి, ఇంకా వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ, కుల మతం లేకుండా, కుల మతం లేకుండా, ఏమండి జాతి వర్ణన లేకుండా, జాతి గుండె నొప్పి వచ్చింది మీది ఏ కులం అని అడుగుతున్నారా? లేదే. ఏమండి మీరు హై క్యాస్టా లో క్యాస్ట్ అని అడుగుతున్నారా? లేదే. హాస్పిటల్కి వెళ్తే చాలు ఆరోగ్యశ్రీలో చక్కటి వైద్యాన్ని అందిస్తూ ఉన్నారు. దీన్ని బట్టి ఏమంటాం చెప్పండి, ఏమంటాం? మిత్రపక్షాలు కానీ మరొకళ్ళు కానీ నానా రకాలుగా మాటలు అనొచ్చు. కానీ ఒక గుండె నొప్పి వచ్చి హాస్పిటల్కి వెళ్ళి ఆపరేషన్ చేయించుకున్న వ్యక్తిని అడిగితే చెప్తాడు ఏమనం. అట్లనే ఎడ్యుకేషన్ చిన్నపిల్లలది ఏమండి, స్కూల్లో ఎంతోమంది పిల్లలు చేరుతూ ఉన్నారు, నువ్వు ఏ పార్టీ పిల్లవాడు అని అడుగుతున్నారా? ఏమండి అమ్మబడి పథకం ఒకటేంటి, ఈ విధంగా ఫీజు రియంబర్స్మెంట్ ఏంటి, ఎన్నో రకాలుగా గవర్నమెంట్ ప్రతి ఒక్కరికి కూడా సహాయంగా ఉంటుంటే కానీ మాట్లాడేవాళ్ళు మాత్రం నానా రకాల మాటలు మాట్లాడుతూ ఉండొచ్చు. కనుక ఈరోజు ప్రజల స్పందన ఎలా ఉంది అంటే క్రైస్తవుల తరపుగా నేను చెప్పగలను, ఏమండి చక్కటి పరిపాలన అందిస్తున్న ఈ గవర్నమెంట్కి మనమందరం కూడా చేయూతను అందించాలని నేను కోరుతా ఉన్నాను. చేయూతని అందించాలి మనందరం కూడా. ఎందుకంటే ఇటువంటి గవర్నమెంట్ మరలా మరలా పుంజుకొని రెట్టింపుగా అనేక మందికి చేయూతనివ్వాలని, ఏమంటే అటువంటి దిశగా జగన్ గారు ప్రయాణం చేస్తుంటే మనందరం కూడా క్రైస్తవుల తరపుగా, ఏమంటే ఒక పాస్టర్గా నేను కూడా ఎంతో సంతోషిస్తూ ఉన్నాను. ఈరోజు పాస్టర్స్కి ప్రతి నెల 5,000 రూపాయలు, ప్రతి నెల 5,000 రూపాయలు ఇంతవరకు ఏ గవర్నమెంట్ ఏ రాష్ట్రంలో కూడా చేయలేదు. కానీ మన ఆంధ్ర రాష్ట్రంలో జగన్ గారు వచ్చిన తర్వాత 5,000 రూపాయలు ఈ కార్యక్రమాన్ని ఎంతో ఆశీర్వాదకరంగా జరిగిస్తూ ఉన్నారు. మొన్ననే చక్కగా మొన్న చక్కగా అకౌంట్లో కూడా డబ్బులు పడ్డాయి చాలామందికి. కనుక మనందరం కూడా మరొకసారి రాబోయే ఎలక్షన్లో మనందరం కూడా జగన్ గారి తరపున మనందరం కూడా నిలబడదాం. చక్కటి పరిపాలన అందిస్తున్న గవర్నమెంట్కి చేయూతనిద్దాం. ఏమంటే అన్ని రకాలుగా ఉపయోగపడుతున్న ఈ యొక్క పార్టీని ముందు నడిపిద్దాం, ముందుండి నడిపిద్దాం అని నా మాటలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి వందనాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.
జగన్ పరిపాలన మైనారిటీల స్పందన కార్యక్రమాన్ని మరి ఇంత మంచి సమయంలో పెద్దవాళ్ళు అయిన మన ప్రెసిడెంట్ గారు ఈ కార్యక్రమం పెట్టడం, అసలు ఏ రకంగా ఈ జగన్ పరిపాలన స్పందన ఎలా ఉంటుందని మైనారిటీస్ని పిలవటం, పెద్దల్ని మళ్ళీ ఎవరందరూ కూడా టైం తీసి వచ్చినందుకు ఈ స్టేజీలో ఉన్న పెద్దలకి, ఈ కార్యక్రమం ఇచ్చేసిన ముస్లిమ్స్ క్రిస్టియన్స్ సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. జనరల్గా సార్ బడ్జెట్ చదివారు, ముస్లిమ్స్ బడ్జెట్ జగన్ గారి పరిపాలన. ముస్లిమ్స్కి ఆల్రెడీ వాళ్ళ తండ్రి గారైన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు గతంలో రిజర్వేషన్ ఇచ్చారు. మీకు తెలుసు, ఎవరైనా డెవలప్ అవ్వాలంటే ఆర్థికంగా కన్నా కూడా రిజర్వేషన్స్ ఉండటం వల్ల వాళ్ళు ఎమ్మెల్యేలు కానివ్వండి, ఎంపీలు కానివ్వండి, లేకపోతే ఎడ్యుకేషన్లో కానివ్వండి, దేంట్లో అయినా రిజర్వేషన్ ఉంటే వాళ్ళు ముందుకు రావడానికి ఆస్కారం ఉంది. కమ్యూనిటీ కూడా డెవలప్ అవుతుంది. ఎందుకంటే గతంలో ఏ ప్రభుత్వం వారు కూడా ముస్లిమ్స్ మైనారిటీ రిజర్వేషన్ వేయలేదు. మళ్ళీ రాజశేఖర రెడ్డి గారు 2004లో ఆయన వాగ్దానం చేసి ప్రభుత్వం రాగానే రిజర్వేషన్ ఇచ్చారు. మళ్ళీ ఆ రోజున ఈ రిజర్వేషన్ వల్ల ముస్లిమ్స్ అంతా కూడా ఆయన నమ్మి 2004లో 2009లో గెలిపించారు. మళ్ళీ అలాగనే అది దృష్టిలో పెట్టుకుని మళ్ళీ జగన్ గారిని 2014లో మంచి మెజారిటీ ఇచ్చారు. ప్రభుత్వం రాలేదు, కానీ అది మనసులో పెట్టుకుని మళ్ళీ 2019 కూడా ముస్లిమ్స్ మైనారిటీస్ అందరు కూడా రాజశేఖర రెడ్డి మీద ఉన్న ప్రేమతో ఈ జగన్ గారు మాకు న్యాయం చేస్తారనే దృష్టితో మళ్ళా వేసి 150 సీట్ల గెలుపుకి కారణమయ్యారు. ముఖ్యంగా ఎందుకంటే ముస్లిమ్స్ మైనారిటీస్ ఎక్కువగా కష్టపడి సంపాదించుకుంటారు. ఆర్థికంగా ప్రభుత్వాలు బడ్జెట్ ఇచ్చినా కూడా ఆ బడ్జెట్ సరిపోదు వాళ్ళకి. అది బడ్జెట్ ఎక్కువ పెంచడం అనేది అది ప్రభుత్వం సబ్జెక్ట్. అది నేనేంటంటే రిజర్వేషన్ని చక్కగా సక్రమంగా ఈ రిజర్వేషన్ వల్లే ముస్లిమ్స్ చాలా వరకు, ఎందుకంటే ప్రతి ఇంట్లో కూడా ఈరోజు ఒక డాక్టరు, ఒక ఇంజనీరు, ఒక గ్రాడ్యుయేషన్ ఉన్నారు. అది కారణం ఎవరంటే రాజశేఖర రెడ్డి గారు. దాన్ని కంటిన్యూ చేస్తూ జగన్ గారు అది పాలన పరిపాలిస్తున్నారు. మరి అందరు మైనారిటీస్ కూడా ఆయనకి రుణపడి ఉన్నాం ఆయన తండ్రికి. అలానే జగన్ గారు కూడా, ఎందుకంటే పెద్దలు చెప్పినట్టుగా ఆ చర్చిలు ఫాదర్స్కి ఇస్తున్నారు. అలానే మసీదుల్లో కూడా 10,000 రూపాయలు పేష్మాం గారికి ఇస్తున్నారు ఈరోజు ప్రతి నెల. మౌజన్ గారికి 5,000 రూపాయలు. గతంలో ఏ ప్రభుత్వం కూడా ఇవ్వలేదు. ఎందుకంటే అండి ఈ భారతదేశంలో పేదవాళ్ళు ఎవరంటే minorities, Muslims minorities, Christians minorities అందరూ ఓటు వేయించుకున్నారు. ఎందుకంటే మీకు తెలుసు, 2000 సంవత్సరం వరకు కూడా పత్రికల్లో ముస్లిమ్స్ గెలిపించే సీట్లు 224 సీట్లు ఎంపీ సీట్లు గెలుస్తాయని చెప్పి ప్రెస్లో వచ్చేది, ఇండియన్ ఎక్స్ప్రెస్ కానివ్వండి, అన్ని ఇంగ్లీష్ పత్రికల్లో. బీజేపీ పార్టీ వచ్చిన తర్వాత దాన్ని మార్చివేసింది, ముస్లిమ్స్ ఓట్లు లేకుండా కూడా గెలుస్తాం అనేది. కానీ ప్రతి వాళ్ళు ఓటేయించుకుంటున్నారు, ఏం చేయట్లేదు. అలా కాకుండా జగన్ గారి ప్రభుత్వము ఏ ఊరికైతే అవసరం ఉందో ముఖ్యంగా, ఎందుకంటే భారతదేశంలో కూడా ఏ రాష్ట్రంలో కూడా పేదలకి ఈ రకంగా ఎక్కడా లేదండి. మీరు చూసుకోండి, ప్రతి స్టేట్ కూడా మోడీ గారు పరిపాలించి గుజరాత్ గతంలో కూడా అన్ని ప్రోగ్రామ్స్ చేయలేదు, జగన్ గారు చేసినంత ప్రోగ్రాంలు పేదవాళ్ళకి. ఆయన వచ్చిన తర్వాతనే పేదవాడు సంతోషంగా ఉన్నాడు. ఈరోజు ఇల్లు ఉంది, తినడానికి తిండి ఉంది, అన్ని రకాలుగా ముందు ముందు వెళ్తున్నారు. కాబట్టి జగన్ పరిపాలన మళ్ళా మనకు కావాలా? ఎందుకంటే ఆయన లేకపోతే నష్టపోయేది ఆయన కాదు, మనం, మన పేద ప్రజలు, మన కమ్యూనిటీ ప్రజలు, ముస్లిమ్స్ మైనారిటీస్ కానివ్వండి, క్రిస్టియన్స్ మైనారిటీస్ కానివ్వండి, ఆయన మైండ్లో ఈ ఇద్దరు వర్గాలు ముఖ్యంగా ఉన్నారు. ఆయన కూడా ఎంతో చేయాలని అన్నారు. ఆయనకి మనం ఆదర్శంగా చేయాలంటే ఆయన మళ్ళీ మనం గెలిపించుకోవాలా. మళ్ళీ జగన్ పరిపాలన వస్తే కానీ ఈ రాష్ట్రం మళ్ళీ ముస్లిమ్స్ కానీ క్రిస్టియన్స్ కానీ న్యాయం జరగదు. కాబట్టి ఆయన్ని దృష్టిలో పెట్టుకొని మనందరం కూడా జగన్ గారిని మళ్ళీ గెలిపించాలని కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరూ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తాను.
వేదిక మీద ఉన్న పెద్దలకు, ఇక్కడ ఆసీనులైనటువంటి పెద్దలకు, ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి ఎడిటోరియల్ సంస్థ వాళ్ళకి, కార్యక్రమ నిర్వాహకులకు అందరికీ నా నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు శ్రీ జగన్ పాలన మైనారిటీస్ యొక్క అభిప్రాయాలు అనే అంశం మీద చక్కని చర్చాగోష్ఠి పెట్టడం కూడా చాలా సబబుగా ఉందని నేను భావిస్తాను. ఎందుకంటే ఒక వ్యక్తి లేదా ఒక నాయకుడు ప్రజల కోసం తాను చేస్తున్నటువంటి కార్యక్రమాలను గురించి ప్రజలే నిర్వహించవలసిన బాధ్యత మనకుంది. ఎందుకంటే ఆయన ఎన్నో కార్యక్రమాలు చేశారు. నవరత్నాలని, నాడు నేడు అని, అమ్మ ఒడి అని, లేకపోతే మధ్యాహ్నం భోజనం అని, లేకపోతే పిల్లలకు చదువు అని, ఇవన్నీ కూడా చెప్పించారు. నేను ముఖ్యంగా జగన్ గారి గురించి ఒక్కటే నేను మాట్లాడతాను, మిగిలిన విషయాల గురించి నేను మాట్లాడదలుచుకోలేదు. ఎందుకంటే ఆయన గురించి అందరూ అన్ని రకాల విషయాలు చెప్తున్నారు. నేనైతే నాకు నచ్చినటువంటి, నేను ఏదో ప్రొఫెసర్గా నేను మెచ్చుకునేటువంటి విషయం ఒకటి ఉంది ఇందులో. జగన్ పరిపాలనలో, జగన్ గారి పరిపాలనలో జరిగినటువంటి ముఖ్య అంశం ఏంటంటే ఇంగ్లీష్ మీడియంలో చదవడం అనేది. ఎందుకంటే ప్రతి విద్యార్థి, ప్రతి పేదవాడు ఇంగ్లీష్ చదువుకోవాలనేటువంటి ఆరాటం ప్రతి తల్లిదండ్రులకి ఉంటుంది. అది గమనించడం అనేది ఎవరూ గమనించరు. తల్లిదండ్రులే చదివించాలనుకుంటారు, ఆర్థిక ఇబ్బందుల వల్ల చదివించలేని పరిస్థితి ఏర్పడుతుంది. అటువంటి పరిస్థితుల్లో జగన్ గారు ముందుకొచ్చి ప్రతి పాఠశాలలో ఇంగ్లీష్ మీడియం పెట్టడం అనేది చాలా సబబుగా ఉంది, చాలా గొప్ప విషయంగా నేను భావిస్తాను. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు చదువుకోవాలి. ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్లో విద్యావంతులందరూ కూడా మేధావులై ముందుకు వెళితే ఆ ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్గా ఉంటుంది, బంగారం ఆంధ్రప్రదేశ్గా ఉంటుంది. ఇప్పుడు మైనారిటీస్కి హెల్ప్ చేస్తున్నారు, అన్ని సంస్థల గురించి ఆయన ఆలోచిస్తున్నారంటే ఆయన మానవత్వం ఉన్నట్టు మనిషిగా నేను భావిస్తాను. ఒక మనిషి అంటాడు, మానవత్వం, మనిషి చచ్చిపోయినా పర్వాలేదు, ఒక పోయిట్ చెప్తాడు, మనిషి నశించినా పర్వాలేదు, మనిషిలోని మానవత్వం నశించకూడదు అని ఒక వ్యక్తి అంటారు, మహాకవి. ఇంకొక ఆయన అంటాడు, నేను మనిషిని ప్రేమిస్తున్నాను, మనిషిని ప్రేమిస్తున్నాను, మళ్ళా జన్మంటూ ఉంటే మనిషిగా పుట్టాలనుకుంటున్నాను. అట్లా మనకి ఎన్ని జన్మలున్నా రాజశేఖర రెడ్డి గారి ఫ్యామిలీ, రాజశేఖర రెడ్డి గారి కుమారుడు మాన్యశ్రీ మన జగన్ గారు చక్కని పరిపాలన చేస్తున్నారు. ఆయన పరిపాలన గురించి ఎవరు కూడా విమర్శించాల్సిన అవసరం లేదు. విమర్శించే వాళ్ళు విమర్శిస్తారు, మంచి ఎక్కడుంటే చెడు అక్కడ ఉంటుంది, దాని గురించి మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అంతేకాకుండా మరో పాయింట్ ఏంటంటే, ఒక్క విషయం చెప్పి మానేస్తాను. ఒకప్పుడు ప్రభుత్వాల చుట్టూ, ఆఫీసు చుట్టూ, పెన్షన్ల కోసం, తర్వాత ఇంటింటికి చుట్టూ తిరిగితే ఆ కాగితాలు పట్టు నేను చూశాను పెన్షన్ల కోసం తిరిగే ఆ మహిళలను చూశాను, బాధపడ్డాను. వాళ్ళకి ఎవరికి కూడా సరిగ్గా అందేది కాదు. మనిషి చచ్చిపోయాడని చెప్పి బుక్కుల్లో కూడా రాసి పడేసేవారు. ఆ మనిషి పెన్షన్ కూడా వచ్చేది కాదు. అట్లాంటి పరిస్థితులు ఈరోజు వాలంటీర్లు పెట్టి జగన్ గారు ప్రతి ఇంటికి పెన్షన్, ముసలి వాళ్ళందరికీ 55 ఏళ్ళు దాటిన 60 ఏళ్ళు దాటిన వాళ్ళందరికీ కూడా వృద్ధులకు పెన్షన్ ఇవ్వడం అనేది చాలా గొప్ప విశేషంగా నేను భావిస్తాను. ఇట్లాంటి ప్రభుత్వం ఎక్కడ ఉండదు. కొన్ని విషయాలు లోపాలు ఉండొచ్చు, కొన్ని విషయాలు సంతోషకరమైన విషయాలు ఉండొచ్చు, కానీ మనం లోపాలను గ్రహించకూడదు, మంచిని గ్రహించాలి, మంచిని పెంచాలి. దేశమంటే మట్టి కాదు, దేశమంటే మనుషులు. మనుషుల్ని ప్రేమించేటువంటి జగన్ గారు మనల్ని అందరినీ ప్రేమిస్తున్నాడు. అందరినీ ఒకే తాటి మీద తీసుకొచ్చి మైనార్టీసు లేకపోతే క్రిస్టియన్ మైనార్టీసు లేదా బీసీలు ఎస్సీలు అనే భేదం లేకుండా అన్ని జాతుల వారికి అన్ని సంక్షేమాలు కూడా అందరికీ అందిస్తున్నారు. ఆయన మనం మర్చిపోకూడదు. కోరుకున్నట్లుగా ప్రెసిడెంట్ గారు కోరుకున్నట్లుగా ఈసారి ఎలక్షన్లో కూడా వారికి వెయ్యండి. అట్లాంటి వాళ్ళ పరిపాలన వస్తే ముఖ్యంగా విద్యార్థులు బాగుపడతారని నేను ఆశిస్తాను. విద్యార్థులు ఇంగ్లీష్ మీడియంలో చదువుకోవడానికి చాలా అవకాశం ఏర్పడుతుంది, వాళ్ళకి అవకాశాలు తీరుతాయి, అందరూ కూడా బాగుంటారు. సర్వే జన సుఖినో భవంతు అంటూ ఆయన మనకు ఒక ముందుకు తీసుకెళ్తున్నారు కాబట్టి ఆయన మార్గంలో మనం అందరం కూడా పయనించాల్సిన బాధ్యత ఉంది. నాకు ఈ అవకాశం అనుకోకుండా దొరికినటువంటి, అనుకోని అతిథిని నేను, అనుకోకుండా దొరికినటువంటి ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి పెద్దలిద్దరికీ, ముత్యం గారికి, ఆ పక్కన ఉన్నటువంటి పెద్ద వారి అధ్యక్షుల వారికి, శ్రీనివాసరెడ్డి గారికి, మీకు అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తాను.